కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీల్లో భాగంగా ఇచ్చిన ఆరు హామీలను వంద రోజుల్లోనే అమలు చేసి చూపించిందని కాంగ్రెస్ పార్టీ కూకట్పల్లి ఇన్ఛార్జి బండి రమేష్ అన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కమ్మ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం పట్ల ఆ సామాజిక వర్గం నాయకులు, సామాన్య ప్రజల్లో హర్షం వ్యక్తం అవుతుంది. కమ్మ కార్పొరేషన్ ఏర్పాటు కృతజ్ఞతగా ఆదివారం కూకట్పల్లి జేఎన్టీ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన సీఎం రేవంత్ చిత్రపటానికి బండి రమేష్, స్థానిక నాయకులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా బండి రమేష్ మాట్లాడుతూ ప్రతి కులంలోనూ పేదవారుంటారని, వారిని సామాజికంగా ఆర్థికంగా ఆదుకునేందుకు ఇలాంటి కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం తప్పనిసరవుతుందన్నారు. ఈ కార్పొరేషన్ ద్వారా ఆయా కులాల్లోని పేదలకు ఆర్థిక చేయూత ఇవ్వడం ద్వారా వారు అభివృద్ధి సాధించి సమాజంలో అసమానతను తొలగిస్తారన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయానికి కార్యకర్తలు గట్టిగా కృషి చేయాలని, సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని బలపరచాలని ఈ సందర్భంగా బండి రమేష్ సూచించారు. ఈ కార్యక్రమంలో నాయకులు సతీష్ రెడ్డి, దినేష్ తమ్మినేని, ప్రవీణ్, మధు, కొల్లి శ్రీనివాస్, రమాదేవి, ఆర్కే తదితరులు పాల్గొన్నారు.